ప్రపంచ మహిళల దినోత్సవం సందర్భంగా యానాంలో ఉన్న మహిళలకు యానాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యానాం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి, శ్రీధర్, శ్రీమంతుల, చెక్కల అరుణ్ కుమార్ కార్యకర్తలు, నాయకుల ఆధ్వర్యంలో యానాంలో ఉన్న మహిళలకు చీరలు, ఫ్రూట్స్ ఇచ్చి సన్మానం చేశారు. ప్రపంచ మహిళల దినోత్సవం సందర్భంగా యానంలో ఉన్న మహిళలకు యానం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి, శ్రీధర్, శ్రీమంతుల, చెక్కల అరుణ్ కుమార్ కార్యకర్తలు, నాయకుల ఆధ్వర్యంలో యానంలో ఉన్న మహిళలకు చీరలు, ఫ్రూట్స్ ఇచ్చి సన్మానం చేశారు. సమాజంలో మహిళలు ఇంకా మేలుకోవాలని, మహిళలు ఇంకా ఎదిగి యానం భవిష్యత్తును ముందుకు తీసుకెళ్లేలా స్థాయిలో ఉండాలని తెలియజేయటం జరిగింది. యానంలో ఉన్న జనాభా మహిళలు ఎక్కువ ఉన్నారని తెలియజేయటం జరిగింది.
చిక్కులు కూడా ఎవరు ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు, మరి పై వాళ్ళకి ఇచ్చారా? అదన్న వాళ్ళు కానోళ్ళు అవుతారు.
అది ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి ఇస్తాడు, చాలా పడతాను. ఎవడంటే మీటింగ్ చేస్తాడు, వచ్చావా?
మరి మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిపోతాను.
ఆ ఎమ్మెల్యే మీద పోటీ చేసి ఆడు మొనగాడు, దేశం మీద పెట్టి మొనగాడు. 10 మంది చేసేస్తారంటే రాజకీయం. 10 మంది చేస్తారంటే అదేనండి.
ఉన్నారు కదా, మరి వాళ్ళన్నా మాకు ఎంత ఇవ్వాలి కదండి.
ఆడు మాట్లాడుతున్నారు కదా.
దాని గురించి యాక్చువల్గా ఆయుష్మాన్ భవత్ అనే స్కీమ్ ఒకటి ఉందమ్మా మనకి. Andhra Pradesh ఆరోగ్యశ్రీ ఉంది. ఇప్పుడు ఆయుష్మాన్ భవత్ అనే స్కీమ్ ఉంది కానీ దాన్ని సరిగ్గా అమలు చేయట్లేదు. దాని గురించి మేము కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మనం వైద్యం గారు వచ్చినప్పుడు కూడా దాని గురించే నిన్న కూడా మాట్లాడటం జరిగింది. ఆయుష్మాన్ భవత్ అనే స్కీమ్ అనేది వస్తే నాకు మినిమం 5 లక్షల రూపాయల దాకా అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది కాబట్టి ఆ స్కీమ్లో చేసే విధానం కరెక్ట్గా ఉంటే కనుక మ్యాక్సిమం ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. అప్పటి నుంచి కూడా మనం వైద్యరంగంలో వచ్చినప్పుడు మేము అదే గొడవ పెడుతున్నాం. దాని మీద ఒక కార్యక్రమం కూడా డిపార్ట్మెంట్ ఇవాళ ఇందులో ఏ విధమైన లోపాలు ఉన్నాయి ఏంటనేది తెలుసుకుంటాం. తెలుసుకుని దాన్ని ఒక సరైన విధానంలో పెడితే కనుక మీరు అన్నట్టు 4-5 లక్షల రూపాయలకి మనిషికి అనేది చాలా ఎక్కువ, అది సరిపోతుంది యాక్చువల్గా.
అవును సార్, అవును సార్.
దాని గురించి ఏంటనేది మేము కూడా పార్టీ తరపు నుంచి ఒక 2-3 రోజుల్లో కూడా దాని మీద కార్యక్రమం ఏ విధంగా చేయాలి అనేది డిపార్ట్మెంట్ కలిసి వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో ఆయుష్మాన్ భవత్
దాంట్లో వర్క్ ఏం చేస్తున్నారు సార్? ఇప్పుడు ఈ పెద్ద హాస్పిటల్ ఉన్నది, మొన్న నాకు బండి మీద పడిపోతే యాక్సిడెంట్ అయిందండి. బండి మీద పడిపోతే ఇంక ఎక్స్రే తీయమని చెప్పేసి ఆర్ఎం డాక్టర్ చెప్పారు. నేను హాస్పిటల్కి వెళ్ళి అడిగితే ఇది ఎక్స్రే మామూలుగా చెక్ చేయాలి, ఇలా ఎట్టి సిటీ పెట్టి చెక్ చేయలేదు. చేయగానే అన్నారు ఎక్స్రే తీయలేదు, మీరు 6 2 వారాలు మిషన్ అంటే తగ్గిపోతుంది అని చెప్పేసి సీట్ రాసి పంపిస్తారండి సార్.
అదే దాని గురించి కూడా మేము అడుగుతున్నాం. అసలు జిప్మేర్ హాస్పిటల్ అనేది అందులో అన్ని సంబంధించినవి పెడితే స్కానింగ్లు కానీ అన్నీ పెట్టమని అడుగుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ డయాలసిస్ సెంటర్ 10 రోజులు వస్తాను, సిటీ స్కానింగ్ వద్దని అన్నారు. ఇవన్నీ కూడా పెడితే మనకి జిప్మేర్ హాస్పిటల్ పెడితే చాలామంది మన Kakinada వెళ్ళవలసిన పని లేదు. డాక్టర్స్ అనేది ప్రైవేట్ పరంగా వచ్చి డాక్టర్లు వచ్చారని పర్వాలేదు. జిప్మేర్ హాస్పిటల్ అనేది మనకు రావడం యాక్చువల్గా అంటే మంచి కార్యక్రమమే అది. దాన్ని పూర్తిగా అమల్లో పెట్టాలి.
అవును సార్, మంచిది సార్. ఇప్పుడు దాంట్లో డాక్టర్ లేకుండా ఏ లేకుండా జిప్మేర్ హాస్పిటల్ ఓపెన్ చేసి అలా పెట్టారు తప్ప దాంట్లో సరైన వైద్యం చేస్తున్నారు సార్.
గవర్నమెంట్ అనేది పూర్తిగా పనిచేయట్లేదు కాబట్టి హాస్పిటల్ ఓపెన్ చేసేటప్పటికే మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందులో అన్ని అరేంజ్ చేసిన తర్వాత ఓపెన్ చేయాలి. అది ఓపెన్ శాశ్వత రోడ్డు మీద దాన్ని మనందరం కూడా వాడుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి దాని గురించి కూడా మేము పీడబ్ల్యూడి వారిని ఇమీడియట్గా దానికి ఒక టెండర్ కాల్ ఫార్ చేసి ఇమీడియట్గా పెట్టాలని చెప్పేసి మా ద్వారా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి చేయడానికి కారణం మీరందరూ మహిళలందరూ కూడా ఇదే స్ఫూర్తితో ఇక్కడ ఏ విధమైన ఇబ్బంది భయాందోళన కాకుండా మా ముందు ఉండొచ్చి మాకు సమస్యలు ఉన్నాయి, ఎందుకంటే ఇదివరకు సమస్య అడగాలంటే భయపడతానని పరిస్థితి ఈరోజు యానంలో ఉంది. ఇవాళ మీరు ఈ కార్యక్రమానికి ఏ కార్యక్రమం చేసినా సరే మీరు ఇక్కడి నుంచి దగ్గరగా 10-15 కిలోమీటర్లు దినేష్ కానీ నేను కానీ ఎవరన్నా పిలిపిస్తే ఎంత పనులున్నా సరే మీరు స్పందించి యానం ముందుకు వచ్చి యానం ఏ కార్యక్రమం చేసినా ముందుకు వచ్చి నడిపించి సావిత్రినాథ్ మహిళలందరికీ కూడా మహిళల కార్యక్రమం ఇక్కడే చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మీకు అందరికీ కూడా మహిళా దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం అంతా కూడా కాటశెట్టి రామూర్తి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే ఈరోజు మేము ఇక్కడికి ఎందుకు వచ్చాం, కారణం ఏంటో మీకు తెలియాలి కదా. ఈరోజు ప్రపంచ మహిళల దినోత్సవం అమ్మా. ఈరోజు ప్రపంచ మహిళల దినోత్సవం. ఆ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము ఈరోజు మహిళలు అనేది చాలా ఈరోజు సంతోషంగా ఉండాలని, మీరు అందరూ నవ్వుతూ ఉండాలని చెప్పేసి రామూర్తి గారు మీ అందరికీ ఆడపడుచులుగా చీరలు పెట్టడానికి నిర్ణయించుకున్నారు. అది ఎక్కడ ఏంటని అంటే మన Kakinada లో ఈ మధ్యకాలంలో మహిళలు చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ఎదరికి వచ్చి ఏదైనా కార్యక్రమం ఉన్నా, ఏదైనా మేము ప్రజల కోసం ధర్నా చేస్తున్నా, మేము ఏ విషయంలో అయినా సరే ఈ మధ్యకాలంలో వచ్చి మీరు ఎదురుండి లేడీస్ అందరూ కూడా ఎదురొస్తున్నారని చెప్పేసి సంతోషంతో ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి ఈరోజు అందరికీ కూడా చీరలు ఇవ్వాలని చెప్పి డిసైడ్ అయ్యారు. అంటే ప్రపంచ మహిళల దినోత్సవం అంటే ఈరోజు మీకు తెలుసో తెలీదమ్మా, ఒకప్పుడు భర్త చనిపోతే సతీ సాగనం అని చెప్పి భార్యలందరినీ కూడా భర్తతో పాటు సజీవన సమాధి చేసేసే పరిస్థితి ఉంటున్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం తీసుకొచ్చి మహిళలకి సమానత్వ హక్కునిచ్చి, మహిళలకు ఓటు హక్కునిచ్చి, మహిళలకు ఉద్యోగ హక్కునిచ్చి, మహిళలకి అన్ని రకాలుగా సర్వీస్ ఉండాలని, మహిళలు ఉద్యోగంలో ఉంటున్నప్పుడు వాళ్ళు ప్రెగ్నెంట్ అయితే వాళ్ళకి మెడికల్ లీవ్ అని చెప్పేసి 6 నెలల పాటు ప్రెగ్నెంట్గా ఉంటున్నప్పుడు వాళ్ళకి ఇంట్లో ఉన్నా అక్కడ జీతాలు ఇవ్వాలని చెప్పేసి ఆ టైంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహిళలందరూ కూడా తక్కువ కాదు, వాళ్ళు కూడా సమానులే అని చెప్పి తీసుకురావడం జరిగింది. ఈ రోజు మహిళలు మీరు చూసినట్లయితే ప్రతి చోట కూడా సమానంగా పనిచేస్తున్నారు, ప్రతి విషయంలోని ఎదురుకొస్తున్నారు, ప్రతి విషయంలోని ఎదురుండి నడిపిస్తున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే ఆడవాళ్ళకి పెత్తనం ఏంటమ్మా, ఆడవాళ్ళు ఎదురు నుంచి నడుపుతున్నారేంటమ్మా అంటున్నారు. మీకు తెలియదే ఉంది చెప్పండి. ఈరోజు మన నియోజకవర్గంలోనే చూద్దాం, ఒక శాసనసభ్యులు 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి Mallidi Krishna Rao చూసాం. వాళ్ళ సతీమణి ప్రతి ఇంటింటికి వచ్చి మా హస్బెండ్కి ఓటేయండి అని అడగలేదా? ఆమె మహిళ కదా, మహిళ కదమ్మా. మరి ఈ రోజు మీలో ఎవరన్నా ఒకరు ఎదురుకొచ్చి పని చేస్తుంటున్నప్పుడు మరి పెద్దలు ఎందుకమ్మా విమర్శిస్తున్నారు? తప్పు కదా అది. తప్పేముందమ్మా? ఇప్పుడు ఈ రోజు మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళ మీద, ఎందుకంటే ఒక వ్యక్తి 1000 రూపాయలు సంపాదించాడు, ఒక 500 సంపాదించాడు, తాగడానికి 200, 300 ఖర్చు పెడతాడు, అవసరమైతే ఫ్రెండ్కి ఖర్చు పెడతారు. మీరు అలా కాదే, మీకు 500 చేతిలో పెడితే 500 కూడా మీరు సంసారాన్ని తీర్చిదిద్దడానికే కదా చేస్తారు. మీరు అంత గొప్పతనం ఉంది. మీరున్న ఇల్లులు కానీ మీరున్న ప్లేసులు కానీ సరిదిద్దుకుని మీరు అన్ని కూడా పిల్లల్ని ఫ్యామిలీని కాపాడుకునే ఎవరైనా మహిళలు అంటే చాలా గొప్పలు మీరే కదా. అందుకని చెప్పి ఈ రోజు మహిళల దినోత్సవ సందర్భంగా మేము రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ పెద్దలందరి ఆధ్వర్యంలో మేము మిమ్మల్ని అందరినీ కూడా యానం అందరూ వదిలేసి ఇక్కడ వరకు వచ్చి మీతో సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే ఒకసారి మీరే ఆలోచించాలి. అదేందమ్మా, ఈ మహిళల దినోత్సవ సందర్భంగా ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం ఇక్కడే ఓఎన్జీసీ సంస్థ నుంచి మనం ఎలా వస్తున్నాం కదా, ఏదైతే మనం ఓఎన్జీసీ సంస్థ నుంచి ఎలా వస్తున్నామో మనకి ఇక్కడ చూస్తున్నాం చాలా రకాలుగా ఆరోగ్య పరిస్థితులు కానీ చెత్త కానీ అన్నీ కూడా చాలా ఎక్కువ పేరుపోయి ఉన్నాయి. ఏదైనా ఒక కంపెనీ ఉందనుకో, ఆ కంపెనీ పక్కన మేము ఇక్కడ కంపెనీ పెట్టుకుంటున్నాం, ఇక్కడ దీనివల్ల ఏ కాలుష్యంలో ఏదో రకాల వల్ల ఇబ్బందులు జరుగుతాయి కదా, దానివల్ల వాళ్ళు ఏం చేస్తారు, చుట్టుపక్కల అన్నింటిలో కూడా గ్రీన్ అండ్ గ్రీన్గా చేస్తారు. అంటే వాళ్ళకి ఏదైనా రోడ్లు వేయించడాలని, లేదంటే ఒక హాస్పిటల్ కట్టించడానికి కానీ, లేదంటే స్కూల్ పిల్లలకి ఫీజులు కట్టడం కానీ అవి చేస్తారు. కానీ ఇక్కడ కూడా చేస్తున్నారు. ఏంటంటే ప్రభుత్వం మన ఏదైతే అధికార నాయకులు ఉన్నారో వాళ్ళు సరిగ్గా అడగకపోవడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే ఆంధ్రాలో ఉన్నారో వాళ్ళకి మాత్రమే, ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి మాత్రం స్కూల్ ఫీజులు అవి కడుతున్నారు, మన వాళ్ళు కట్టట్లేదు. ఏంటంటే ఒకప్పుడు Mallidi Krishna Rao గారు మాకు ఏదో ట్రిపుల్ టవర్ కట్టండి, లేదంటే భరతమాత బొమ్మ కట్టండి, లేకపోతే ఏదో ఒక వాడ కట్టండి అని చెప్పి కట్టించుకున్నారు తప్ప ఇటువంటి ఏం అడగట్లేదు.